నిఘా పెట్టవలసిన అవసరం ఉంది మా ఎస్పీ గారు కూడా చాలా ఆస్పెక్ట్స్ లో ఏంటంటే కఠినంగా వ్యవహరించమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా మనం ఫ్యూచర్ లోనే ఏంటంటే చాలా చాలా ఆస్పెక్ట్స్ కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది చట్టాన్ని కరెక్ట్గా అమలుపరచడానికి మా యొక్క సాయశక్తులు ప్రయత్నం చేస్తాము ఎస్పెషల్లీ సోషల్ మీడియా కమ్యూనికేషన్స్ ఏంటంటే ఎగనిస్ట్ గవర్నమెంట్ సిస్టమ్ మీద కానీ ఎగనిస్ట్ ఉమెన్ మీద కానీ ఏనే రూమర్స్ కానీ అన్నెసరీగా ఆ పబ్లిక్లో ఇష్యూ చేయాలనే కాన్సెప్ట్తో వాళ్ళు ఫెమిలియర్ అవడం కోసం ఏదో రూమర్ పోస్ట్ చేసే కాన్సెప్ట్స్లో ఉంటే వాళ్ళందరి మీద తప్పనిసరిగా కఠిన చర్య తీసుకుంటాం ఎటు పరిస్థితుల్లోనే వదిలేదు దీనికోసం ఒక స్పెషల్ అబ్జర్వేషన్ టీమ్ని కూడా పెట్టాం సోషల్ మీడియాని లో ఎవరైనా అన్నెసరీగా వాళ్ళ యొక్క ఫెమిలియర్ అవడం కోసం ఏవైనా పోస్టులు పెడితే వాళ్ళ మీద తప్పనిసరిగా చర్య తీసుకుంటాము లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఓపెన్ డ్రింకింగ్ చాలా మంది గంజా గాని లిక్కర్ కానీ రోడ్ల మీద పార్కుల్లోని ఇంకా జనసంచారం ఉన్న ఏరియాలో కూడా కొద్ది భయం లేకుండా ఇష్టానుసారం చేయడం అనేది ఏంటంటే వాళ్ళకి తప్పుడు మనం చేయాలని ఆలోచన వస్తుంది ఏదో టైంలో సో వాళ్ళందరినీ కంట్రోల్ చేయడం కూడా కంట్రోల్ చేస్తాము యూటీ ఎస్పెషల్లీ అమ్మాయిలు ఎవరినైనా కానీ ఉమెన్ ఎవరైనా అసభ్యకరంగా మాట్లాడినా వాళ్ళ పట్ల ఏంటంటే ప్రవర్తించినా కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాము కాలేజీల దగ్గర ఇంపార్టెంట్ జంక్షన్ దగ్గర కూడా మఫ్టీలోని ప్రత్యేకమైన కాన్స్టేబుల్స్ పెట్టి ఈ కార్యక్రమం మీద కూడా ఎటువంటి పరిస్థితుల్లోని ఉమ్మన్కి సెక్యూరిటీ ఏర్పాటు చేసుకోం తప్పనిసరిగా క్యాటిల్స్ చాలా మంది ఏంటంటే ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్గా చేయడం జరుగుతుంది క్యాటిల్ ట్రాన్స్పోర్ట్స్ మీద కూడా శాండీస్ మీద కానీ ఇంకా రోడ్ మీద ట్రాఫిక్ పరంగా రోడ్ మన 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 వైపు వెళ్ళే వెహికల్స్ మీద కానీ ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ ఆఫ్ క్యాటిల్స్ని కంపల్సరీగా స్లాటరింగ్ మీద కానీ ప్రత్యేకమైన నిఘా కంపల్సరీ చేస్తాము కంపల్సరీగా డ్రైవ్ చేస్తాము మళ్ళీ డ్రంక్ అండ్ డ్రైవ్ చాలామంది చనిపోతున్నారు ఈ యాక్సిడెంట్ కేసుల్లోని స్పెషల్గా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లోనే తప్పనిసరిగా కేసులు పెట్టడం జరుగుతుంది అదే ఎంఈ వైలేషన్స్లో చాలామందికి లైసెన్స్ లేకుండా రికార్డు లేకుండా మనకి వరుస్తే బోర్డర్ ఎక్కువ ఉంది సో చాలా మంది థెఫ్ట్ వెహికల్స్ మన దగ్గర రావడం కానీ మన దగ్గర అక్కడికి వెళ్ళిపోవడం కానీ ఎక్కువగా జరుగుతుంది కాబట్టి ఏంటంటే ఈ వెహికల్స్ని మనం తప్పనిసరిగా ఈ టెఫ్ట్ వెహికల్స్ మీద ఈ వెహికల్స్ చెకింగ్ చేస్తే వెహికల్స్ బయటకు వస్తాయి ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేసిన వ్యక్తుల యొక్క తెలుస్తుంది అన్నీ కూడా తెలుస్తాయి కాబట్టి ఏంటంటే తప్పనిసరిగా స్పెషల్ డ్రైవర్ ఎంవి యాక్ట్ కింద తప్పనిసరిగా చేస్తాం తప్పనిసరిగా చాలా విలేజ్ లోని ఈ డ్యాన్సెస్ డ్యాన్స్ బేబీ డ్యాన్స్లు ఇలాగా ఇల్లీగల్ గా కొద్ది అంటే ఇన్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయని తెలిసింది ప్రతి ఎస్ఐకి కూడా క్లియర్గా గా సిఐకి అందరికీ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఎస్పీ గారు కూడా చాలా పర్టికులర్గా గా ఉన్నాడు ఏదైనా అండ్ ఇండియా సేవలు జరిగినా మొత్తం ఆర్గనైజర్స్ అయితే ఎవరైతే ఎవరెవరు ఉన్నారో అందరినీ కూడా కంపల్సరీగా వారి మే చర్య తీసుకుంటాం తప్పనిసరి తీసుకుంటాము అది పర్మిషన్స్ తీసుకున్నాం సార్ అంటే పర్మిషన్స్ ఏవి ఇచ్చడానికి లీగల్ పర్మిషన్స్ ఏమి ఉండవు ఏదైనా ఇల్లీగలే అవన్నీ కూడా అటువంటి ఏవి జరగవు అయినా జరగబోవు కూడా మాక్సిమం ఒకవేళ అలాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నాయనుకుంటే దయచేసి మీరు మాకు సహకరించి కొద్దిగా అడ్వాన్స్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పసరిగా ప్రివెంట్ చేసేస్తాం వాళ్ళందరినీ కూడా బైండ్ అవర్ చేయించి ప్రివెంట్ చేస్తాం అదేవిధంగా గ్యాంబ్లింగ్ ఆర్గనైజర్ గ్యాంబ్లింగ్ కూడా చాలా దగ్గర మాకు తెలియకుండానే జరుగుతున్నాయి ఒకవేళ తెలియ జరిగితే వాళ్ళ మీద చాలా తప్పనిసరిగా లీగల్ యాక్షన్ మా సార్ కంపల్సరీగా తీసుకుంటే రిజిస్టర్ చేస్తారు ఎక్కడ గ్యాబ్లింగ్ ఆర్గనైజర్ అయినా ఒకవేళ తెలియకుండా మామూలుగా అయినా మాకు ఇంటిమేషన్ ఇవ్వండి పబ్లిక్ను కూడా అవేర్నెస్ క్రియేట్ చేయండి మాకు ఇంటిమేట్ చేయమనండి తప్పనిసరిగా వాళ్ళు తీసుకొచ్చి వారు మేము ప్రాపర్గా చట్ట ప్రకారం వాళ్ళని అరెస్ట్ చేసి మేము చర్య తీసుకుంటాం అదే కదా ప్రాస్టిట్యూషన్ ఎక్కడైనా వ్యభిచార గృహాలు కానీ ఎక్కడైనా ఏదైనా హౌస్లో చేస్తున్నారని కానీ హైవే మీద గతంలో ఉండేది మరి ఇప్పుడు కూడా హైవే మీద ప్రాసిక్యూషన్ లాంటివి ఏదైనా ఆపి వెహికల్స్ ఆపి అలాంటివి ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా వాళ్ళపైన కూడా మేము కేసులు పెట్టడం జరుగుతుంది వాళ్ళు లేదంటే రీహాబిలేషన్ సెంటర్స్ కానీ పంపించడం జరుగుతుంది అన్ని రకాలైన చర్యలు లేకలుగా చర్య తీసుకుంటాము ఈ బెల్ట్ షాప్స్ కానీ ఇల్ సిట్ కానీ సారా కానీ ఇంకా శాండ్ కానీ ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ ఆఫ్ శాండ్ కానీ ఇలాంటివి ఏవి జరిగినా తప్పనిసరిగా చర్య తీసుకుంటాం అన్నిటి మేము ప్రత్యేకంగా నిఘ పెడతాము ఇప్పుడు ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఒక్కో దానికి ఒక టీంను ఏర్పాటు చేయడం జరుగుతుంది వాళ్ళందరినీ తీసుకుంటాం మాకు సహకారం పబ్లిక్ మీరు ఇవ్వాల్సిన మెసేజ్ ఏంటంటే మాకు ఎస్ఐకి సిఐకి డిఎస్పి ఏంటంటే పలా ఏదో ఊరకనే కాకుండా రైట్ ఇన్ఫర్మేషన్ రైట్ ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే తప్పనిసరిగా మేము తీసుకుంటాం చర్య తీసుకోవడం అవుతుంది కాబట్టి ఏంటంటే ఎటువంటి లాలు చిరికే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వము హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఇవన్నీ తప్పనిసరిగా చర్య తీసుకోవడం జరుగుతుంది ఏది ఇల్లీగల్ థింగ్ జరిగినా పబ్లిక్ దయించి మా పోలీస్ ఆఫీసర్స్కి ఇంటిమేట్ చేయండి మాకు కింద ఆఫీసర్ కానీ చెప్పకపోతే నేను మాకు కానీ ఎస్బీ గారు కానీ చేస్తే తప్పనిసరిగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం అదేవిధంగా స్నాచింగ్స్ బైక్ డెఫ్ట్లు చాలా ఉన్నాయి జరిగాయి గతంలో పట్టుకోవడం కూడా జరిగింది వీరంతా కూడా జనరల్గా ఈ బ్యాడ్ హ్యాబిస్ కాబట్టి పురోలు అందరూ కూడా చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మనకి ఒరిస్సా బార్డర్ కూడా ఎక్కువగా ఉంది కాబట్టి నుంచి కూడా ఒరిస్సా పీపుల్ కూడా వచ్చే అవకాశాలు ఉంది అంటే వాళ్ళని మనం బ్లేమ్ చేస్తున్నాం కాదు ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి కాన్సెప్ట్ తప్ప తప్పేం కాదు సో ఈ బ్యాడ్ ఎలిమెంట్స్ అందరినీ కూడా ఎగ్జామ్ చేసి వాళ్ళు పట్టుకొని వాళ్ళని మేము పదవిధాల అవకాశం ఉంటుంది అదేవిధంగా సిసి కెమెరాల ద్వారా కూడా చాలా అబ్జర్వేషన్ పెట్టి ఎవరైనా బ్యాడ్ ఫెలోస్ని ఐడెంటిఫై చేయడం కూడా జరుగుతుంది ఎస్పెషల్లీ మనకి ఊరు చాలా కంజెస్టెడ్గా ఉంది రోడ్డు దానికోసం ట్రాఫిక్ కోసం స్పెషల్ టీమ్ ఒకటి ఎస్పీ గారిని దృష్టిలో పెట్టి ఒక ట్రాఫిక్ కోసం ప్రత్యేకంగా ఒక టీంని ని కేటాయించాలని డిసైడ్ అయ్యాం అది ఎస్పీ గారితో డిస్కస్ చేసి సార్ సలహాలు సూచనలు తీసుకొని ట్రాఫిక్ ని కంట్రోల్ ట్రాఫిక్ బాగా మన నేర రోడ్స్ వాళ్ళు ఏంటంటే చేస్తాం తప్పనిసరిగా అదే విధంగా క్రైమ్ మన ఏదైనా పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ అయినప్పుడు అది కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మేము పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ అయిన ప్రతి కేసుని కూడా సాక్షధారాలతో చేయడానికి కొన్నిసార్లు సమయం పడుతుంది అందుకే నేను తప్పనిసరిగా ప్రతి కేసు మీద కూడా ప్రత్యేకమైన నిఘా పెట్టి ప్రత్యేకమైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అన్ని కేసులు ప్యాజ్ ఎస్ పాసిబుల్ మేము చేయడానికి మా ప్రయత్నం అయితే చేస్తాం తప్పనిసరిగా నుంచి ప్రజలందరికీ మేము ఒకటే చెప్తున్నాము మాకు ఏదైనా ఉంటే ముందుగా అడ్వాన్స్గా ఏదైనా ప్రాబ్లం వస్తుందంటే అడ్వాన్స్గా తప్పనిసరిగా మాకు చెప్తే తప్పనిసరిగా ఆ ఇష్యూ మేమే మేము డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతాం విధంగా ఇప్పుడు పిక్నిక్స్కి వెళ్తున్నారు పిక్నిక్ స్పాట్స్లో ఏంటంటే ఏదైనా వస్తువులు ఆడుకుని పారే వచ్చు అయిపోయింది దొంగలు అలాగా ఇలాగా రకరకాలైన వచ్చే అవకాశాలు ఉంటాయి కొద్దిగా ఆ లో కూడా పిక్నిక్ స్పాట్స్ లో కూడా మేము మఫ్టీలోని క్రైమ్ కాన్స్టేబుల్స్ని డిఫ్యూట్ చేస్తాము మా ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా పిక్నిక్ ఆల్ పిక్నిక్ స్పాట్స్లో ఏంటంటే ప్రత్యేకంగా ఏర్పాటు చేయమని కూడా చెప్పారు ప్రెసెంట్ కార్తీక మాస సమారాధన అవుతుంది కాబట్టి ఇంకా మీరు ఏ విధమైన సలహాలు సూచనలు మాకు ఇస్తే తప్పనిసరిగా ఆ పైన కూడా మేము ప్రత్యేకంగా వేస్తాము మా ఆఫీసర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా నిర్శేక్షణం జరుగుతుంది దయచించి ప్రజలందరూ మాకు సహకరించాలని చెప్పేసి మేము అందరినీ కూడా ఒకసారి కోరుతున్నారు